హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Vijayawada city prime and class ఏరియాలో కేవలం నలభై మూడు లక్షల రూపాయలకి అందమైన స్పేషియస్ అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. చాలా పెద్ద ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ సెంటరు కానూరు పప్పుల మిల్ సెంటర్ అండి. టీవీఎస్ షోరూమ్కి దగ్గరలో ఉండే సెంటర్ అనమాట. ఇది టీవీఎస్ షోరూము. ఈ పక్క నుంచి మనకి తాడిగడప డొంక రోడ్డుకి వెళ్ళే రోడ్డు అనమాట. సో ఈ పప్పుల మిల్లు మెయిన్ సెంటర్ అంటే ఈ టీవీఎస్ షోరూమ్ నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఉందండి. సో ఇక్కడే మనకి స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇంత పెద్ద అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ చూస్తున్నారు కదా మీరు. సో దీనికి సెక్యూరిటీ, వాచ్మ్యాను, ఎంట్రన్స్లో గేటు, సో చుట్టూ కూడా set backs, car parking, lift, ఈ విధంగా అంతా బాగుంటుందండి. ఈ రోడ్డు కూడా ఫార్టీ ఫీటు మెయిన్ పెద్ద రోడ్డు అండి. సో ఇందులో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉందండి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఫ్లాటు, దీనికి ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేటు. సో ఇదంతా కూడా చిన్న లైబ్రరీ రూమ్ లాగా ఇచ్చారు, అంటే చిన్న గెస్ట్ రూమ్ లాగా హాలు. సో ఇదంతా కూడా ఒక ఎంట్రన్స్ హాలు. సో దీనికి సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగు, సింహద్వారం టేక్ సింహద్వారం అండి, బాలాస టేక్ ఇచ్చారు. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఇది మెయిన్ హాల్ అండి. సో ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, పైన అంతా కూడా పిఓపి సీలింగు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇక్కడ టీవీ నెట్ కోసం వుడ్ కబోర్డ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. సో ఇక్కడ వాల్ కేర్ కూడా చేయించారు, వాల్ పేపర్స్ కూడా యూజ్ చేశారు. లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ వచ్చాయండి. ఇది మాస్టర్ బెడ్రూము, పడమర ఫేసింగ్లో ఉండే ఫ్లాటు, వెస్ట్ ఫేసింగ్ అనమాట. వుడ్ కబోర్డ్స్ పై వర్క్ చేసి ఉన్నాయి. ఐరన్ ర్యాక్ అంటే బీరువా కూడా పాయింట్ ఇచ్చారు. సో ఇది అటాచ్డ్ బాత్రూము, దీనికి యూపీవీసీ డోర్ ఇచ్చారు, వెస్టర్న్ కమోడు. సో అదేవిధంగా ఎగ్జాస్ట్ కోసం, వెంటిలేషన్ కోసం విండో. సో ఈ విధంగా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా చాలా బాగుంది. సో ఇదంతా కూడా హాల్ స్పేసు. ఇందులోనే మనం పార్టీషన్ చేసుకుంటే ఇక్కడ డైనింగ్ స్పేస్ అవుద్ది అనమాట. ఇక్కడ పార్టీషన్ చేయలేదు వీళ్ళు. సో ఇక్కడ డైనింగ్ సంబంధించిన షోకేసు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చింది. ఇది టోటల్గా పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ ఉండే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. దాదాపుగా పదకొండు వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. అరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇది వంటగది. వంటగదిలోనే పూజా మందిరం, గ్యాస్ కట్ట గ్రానైటు, స్టెయిన్లెస్ స్టీల్ షింకు. సో ఇందులో అటక, వుడ్ కబోర్డ్స్ ఈ విధంగా అంతా కూడా చేస్తుందండి. వెంటిలేషన్ కోసం కూడా విండో వచ్చింది. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. సో ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. నెక్స్ట్ ఇక్కడ ఈ డైనింగ్ స్పేస్లో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ పై వరకు చేస్తున్నాయండి. ఇది ఈశాన్యంలో మనకి బాల్కనీ స్పేస్ ఇచ్చారు. ఇక్కడ బట్టలు అవి ఆరేసుకోవడానికి ఐరన్ గ్రిల్లు, సో సేఫ్టీగా ఇచ్చారనమాట.
సో ఇదంతా కూడా వాష్ ఏరియా కమ్ బాల్కనీ లాగా యూజ్ చేసుకోవడానికి. సో ఎవరైతే మనకి అశోక్ నగరు, కానూరు ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్ కావాలి, ఎందుకంటే ఈ టీవీఎస్ షోరూమ్ దగ్గరగా అని ఎందుకంటున్నానంటే ఇక్కడ కానూరులో ఎడ్యుకేషన్ పరంగా అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి. అంటే స్కూల్స్, కాలేజెస్ అవన్నీ కూడా ఉన్నాయి. సో అందు గురించి ఈ ఏరియాలో డెఫినెట్గా ఫ్లాట్ అనేది అందరూ చూస్తున్నారు. సో ఇలాంటి ఏరియాలో ఫ్లాట్ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా చేయించుకుంటే ఫ్లాట్ అయితే బాగుంటుంది. ఇందులో డైరెక్ట్ సేల్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి కొన్ని, కానీ అవి డెఫినెట్గా మీకు యాభై ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుందండి. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై మూడు లక్షల రూపాయలకు వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చు. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇంతకుముందు కూడా వీడియో చేసాం. అయితే అప్పుడు లోపల వీడియో అందుబాటులో లేక లోపల వీడియో చూపించలేకపోయాం. సో ఇప్పుడు లోపల వీడియో కూడా ఉంది కాబట్టి ఈ ఫ్లాట్ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేరు, పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ, పదకొండు వందల యాభై ప్లింత్ ఏరియా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. దీనికి బ్యాంక్ ఆక్షన్ ఇంకా నాలుగు రోజులు మాత్రమే ఉందని గడువు. సో తప్పకుండా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, ఈ విధంగా హై బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల. సో ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఓకే అండి, thank you.